అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి డాక్టర్ పి పివి పార్థసారథి గారు ఆదోనికి రావడం లే- జరిగింది. టీడీపీ జనసేన బలపరిచిన అభ్యర్థి ఆదోని అసెంబ్లీలో బీజేపీ అభ్యర్థి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాడు. అందులో భాగంగా ఈ రోజు ఆదోనికి అన్నగారు రావడం జరిగింది. ఈ రోజు నుంచి ఆదోనిలోనే ఉంటారు. ఈ సందర్భంగా మీడియాని ఉద్దేశించి అన్నగారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం.
ఏ తమ్ముడు?
భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా ఆదోనిలో నన్ను ప్రకటించినందుకు మా అధిష్టానానికి, మా నాయకులకి, మూడు పార్టీలకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
జై బీజేపీ!
ఎంతో కాలంగా ఆదోని ప్రజలు ఎదురు చూస్తున్న రోజు ఇది.